నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. కుసుమములుండినన్ వెదకి కొంచును మన్మధుడేగుదెంచు తద్రసము గ్రహింపగా మధుపరాజమువచ్చు తదీయ గంధమున్ వెసగొన గంధవాహుడును వీవదొడంగుదలంపనిట్టులే రసికులు సుందరీమణుల ప్రాపును గోరెదరెన్ను భంగులన్. రాకా విధువదన, వికసించిన పువ్వు ఉన్నదంటే మన్మధుడు వెతుక్కుంటూ వస్తాడు. దాని మకరందం కోసం తేటిరేడు వస్తాడు. దాని పరిమళం కోసం మలయ మారుతుడు వస్తాడు. ఇలాగే నీలాంటి సుందరీమణుల పొందు కోసం రసికులు వెంపరలాడుతుంటారు. అని పెడనీతుల నవ్విట వనితలు బోధింప రోష భాషలతో కత్తినిదీసి నిలిచి కులసతులను చెరపగబుట్టినారే లజ్జయు లేదే. ఇలా తార్పుడు కత్తెలు పెడబుద్ధులు ఉపదేశిస్తూ ఉంటే ఓ మునీశ్వర, నేను కోపం పట్టలేక కత్తి దూసి వారిని తిట్టిపోశాను. సిగ్గులేదా మీకు? కులకాంతలను చెడగొట్టడానికే జన్మించారా మీరు? అకటా ఇంతటి పాపురాండ్రుగలరే ఆత్మీయ తేజంబునూరక స్వైరత్వముతోడ పోగడపి మీరల్ పోవుటేగాక సాధుకుల స్త్రీలను పాడుసేయుదురే. ఛీ తుత్తున్కలంజేసి కాటికి నంపించిన పాపమున్గలదె పాటింపంగా మిమ్మిచ్చటన్. అయ్యయ్యో, ఎంతటి పాపాత్మురాండ్రే మీరు! స్వేచ్ఛా ప్రవర్తనలతో మీ జీవితాలు నాశనం చేసుకున్నారు. ఇప్పుడిలా కులకాంతలను చెడగొట్టడానికి తయారయ్యారు. చీచీ, మిమ్మల్ని ఖండ ఖండాలుగా నరికి కాటికి పంపినా పాపం లేదు. విటుల నటుల నింట విడియింపగా వచ్చునొక్క పడుపు వెలది నుంపరాదు పిట్టలెన్నీని పెంపగవచ్చు రా పులుగు నింట పెట్టబోలదెప్పుడు.
శుకపిక శారికాదులనెన్నింటినైనా ఇంటిలో పెట్టి పెంచుకోవచ్చును గాని రాబందును మాత్రం ఇంటిలోకి రానివ్వకూడదు. అలాగే విటనట గాయకులను అతిథులుగా ఇంటికి రానివ్వవచ్చును కానీ వెలయాలిని మాత్రం రానివ్వకూడదు. విటనట గాయకులను విటనటీ గాయనులను పంక్తి బాహ్యులన్నారు నైష్ఠికులు. అయినా వీరిని ఇండ్లలోకి రానివ్వవచ్చును గాని వేశ్యను మాత్రం రానీయకూడదని దీని భావం. అని వారి వెళ్ళగొట్టగా చని తమ ప్రాపకులతోడ చర్చింపగన్ అందునొకరుడప్పుడు మాళవమును పాలించెడు నృపాలు పుత్రుండలుకన్. అందుకని నేను ఆ వేశ్యలను వెళ్ళగొట్టాను. వారు తమ తమ పోషక ప్రభువులను చేరి గోడు చెప్పుకున్నారు కాబోలు. వారిలో ఒకడైన మాళవ దేశపు రాకుమారుడు నా మీద ఆగ్రహించాడు, కక్షగట్టాడు.